వినాయకుణ్ణి భక్తితో కొలవాలి. ఇప్పుడున్న వారు ఎంజాయ్ చేయడానికి గణపతి పెడుతున్నారు. వినాయకుణ్ణి భక్తితో కొలవాలని మన పెద్దలు చెప్పారు. కానీ నేడు ఆ భక్తి కండ్లకు కనిపించదు. కొందరికి వినాయక చవితి అంటే డీజే, మద్యం, డ్యాన్స్ మాత్రమే అయిపోయింది. పూజల కన్నా అక్కడ వేసే సింధులే ఎక్కువ. ఇది మన సంస్కృతి కాదు. వినాయకుణ్ణి మన హృదయంతో పూజించాలి, హంగు కాదు, భక్తి ఉండాలి. వినాయకుణ్ణి భక్తితో కొలవాలి. ఇప్పుడున్న వారు ఎంజాయ్ చేయడానికే గణపతి పెడుతున్నారు. ఈ మాటల్లో భక్తి కోణాన్ని మర్చిపోతున్న నేటి ఉత్సవాలపై ఒక నిజమైన వాక్యం ఉంది. ఇప్పటి రోజుల్లో చాలా చోట్ల గణేష్ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయంటే శబ్దాల హడావిడి, డీజే పాటలు, ఆర్భాటాల ప్రదర్శన, సెల్ఫీల కోసం ఉత్సవంగా ఎగిరిపడే భక్తులు, ఇలాంటివిగా మారుతున్నాయి. కానీ నిజమైన గణపతి పూజ అంటే ఏమిటి? శ్రద్ధతో పూజ చేయాలి. అర్థం తెలిసిన మంత్రాలతో మనస్ఫూర్తిగా పూజ చేయాలి. ఆలయ వాతావరణం సృష్టించాలి. ఉత్సాహాన్ని హడావిడిగా కాకుండా శాంతంగా, పవిత్రంగా జరపాలి. ప్రతి ఒక్కరికి మంచి సందేశం ఇవ్వాలి. వినాయకుడి గుణాలు వివేకం, వినయం, విజయం, శాంతి మన జీవితంలోకి తీసుకురావాలి. మనస్ఫూర్తిగా ఆయనను ఆహ్వానించడం, కుటుంబ సమేతంగా, సమాజ సమేతముగా మంచి పనులు చేయడం, ఇతరులకు సహాయం చేయడం, ప్రేమ, శాంతి పంచడం, పర్యావరణాన్ని దెబ్బతీయకుండా చూసుకోవాలి. ప్లాస్టిక్ విగ్రహాలు కాకుండా మట్టి వినాయకుణ్ణి ప్రతిష్ఠించాలి. వాడిపోయిన పద్ధతులను ఆచరించాలి. పెద్దలు చెప్పినట్లు వినాయక నవరాత్రి పద్ధతులను ఆచరించాలి. ఉదాహరణకు వ్రతం, నివేదన, హారతి లాంటి పద్ధతులను పాటించాలి. వినాయక చవితి అంటే భక్తితో కూడిన ఇన్స్పిరేషన్ కావాలి, కానీ ఎంటర్టైన్మెంట్ షోగా మారకూడదు. నాదొక చిన్న మాట, గణపతి ఉత్సవం అనేది వినోదం కోసం కాదు, వినాయకుని వినయంతో జీవించాలనే మార్గం కోసం. మరికొందరైతే వినాయకుడికి షూలు పెడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మనం వినాయకుడి గుడిలోకి వెళుతున్నాము అంటే మన కాళ్ళకున్న చెప్పులు కానీ షూలు కానీ తీసి బయట పెడతాం. అలాంటి ఒక దేవుడికి, విఘ్నాధిపతికి మనం షూలు వేస్తున్నామంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మరికొందరైతే ఇంకా వెరైటీగా వారికి నచ్చిన హీరో మోడల్ని తయారు చేసి తెస్తున్నారు. అదేనా మనం చేసే పూజ పద్ధతి? ఒక్కసారి ఆలోచించాలి. వినాయకుడు అంటే ఎలా ఉండాలి? మన పాత వాళ్ళు మట్టితో చేసి పూజించారు, అది దేవుడు కాదా? అంటే మనం ఒక హీరో మోడల్ చేసి పెట్టి పూజిస్తేనే దేవుడా? ఒక్కసారి మన భారత పౌరులు ఆలోచించాలి. వినాయకుడిని పూజించాలి అంటే ముందుగా వినాయకుడి గురించి మనం తెలుసుకోవాలి. దాని తర్వాత వినాయకుడిని పూజించాలి, మట్టి విగ్రహం పెట్టాలి. అలాంటి మన ముందున్న చిన్న పిల్లలకు అవగాహన కల్పించాలి. కానీ చెయ్యట్లేదే, మనమే తప్పు చేస్తున్నాం.
ఎలాగంటే మనకు నచ్చిన హీరో లాగా డిజైన్ చేయిస్తున్నాం. పక్క గల్లీలో మనకన్నా పెద్దగా పెడుతుర్రని చెప్పి ఇంకా పెద్దగా పెడుతున్నాం. పక్క గల్లీలో మనకన్నా ఇంకా ఎక్కువ డిజైన్ చేస్తుర్రు, ఇంకా మనం ఎక్కువ చేద్దామని డబ్బులు ఖర్చు పెడుతున్నారే తప్ప ఆ భగవంతునికి పూజనైతే చేస్తలే. నువ్వెంత పెద్ద విగ్రహం పెట్టినా పూజ చేయకపోతే ఆ వినాయకుడు పెట్టి కూడా వేస్టే. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. దేవుడి ముంగట ఒక మంచి భక్తి భావంతో నిండిన పాటలు పెట్టండి. ఏదో ఐటమ్ సాంగ్స్ కాదు, ఐటమ్ డాన్స్ కాదు. దేవుడు అంటే మనం భక్తితో కొలవాలి, అంతేగాని ఏదో పెట్టి నామవస్తకు మన దేవుడు మన హిందూ దేవుడు అని చెప్పి మనమే పరువు తీసుకుంటున్నాం. ఒక్కసారి ఈ మాటల్లో మీ ఆత్మ విమర్శన చేసుకోండి. ఇలాంటి ఆలోచనలతోని వినాయకుని మండపాలు పెట్టండి. వినాయకునికి 9 రోజుల పూజ చేసి నిమజ్జనం చేయండి. అంతేగాని తాగుడు తందనలాడుడు లాంటి కాకుండా భక్తి భావజాలంతో వినాయకుణ్ణి సాగనంపండి.